ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారం. నిన్నటి రోజు ప్రొద్దుటూరు మున్సిపల్ వైస్ చైర్మన్ బంగారు మునిరెడ్డి, చైర్మన్ గారు లక్ష్మీదేవి గారు పత్రికల సమావేశం ఏర్పాటు చేసి ఉన్నారు. నేనేం తెచ్చుకున్నా అంటే, నేను కూడా 30-35 సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో పనిచేస్తున్నాను. ప్రజలు వార్డు మెంబర్లుగా అయితేనేమి, మున్సిపల్ చైర్మన్గా అయితేనేమి, ఎమ్మెల్యేగా అయితేనేమి, ముఖ్యమంత్రిగా అయితేనేమి, ప్రజలు ఎన్నుకొని పరిపాలించేదానికి అధికారాన్ని ఇస్తారు. అటువంటి అధికారాన్ని మనం ఏ విధంగా పరిపాలన చేయాలా, ప్రజలకు ఏ విధంగా మంచి జరగాల, ప్రజల క్షేమము ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచనతోనే పరిపాలన సాగుతూ ఉంటుంది. మొన్నటి రోజు భీమునిపల్లి లక్ష్మీదేవి గారు మున్సిపల్ సమావేశం ఏర్పాటు చేసి, జనవరిలో పెట్టాల్సిన సమావేశం అది, జనవరి డిసెంబర్లో ఏమో మన మన్మోహన్ సింగ్ గారు చనిపోయారని వాయిదా ఇచ్చినారు. మన్మోహన్ సింగ్ గారు చనిపోవటము, ఆయన దినాలు సంతాప దినాలుగా ఉండటం వల్ల వాయిదా వేయడం జరిగింది. ఆ సమావేశం మళ్ళీ ఇప్పుడు నిన్న 31వ తారీఖు పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని అంశాలు, బడ్జెట్ సమావేశము, సాధారణ సమావేశము, టేబుల్ అజెండా అని మూడు పెట్టినారు. భీమునిపల్లి లక్ష్మీదేవి గారు చైర్మన్గా ఒకరోజు ముందు సాయంత్రం 6 గంటలకు బడ్జెట్ సమావేశం పూర్తి చేసి సాధారణ సమావేశాన్ని వాయిదా వేయాలని ఒక నోటీసు పంపించడం జరిగింది అందరికీ. సాధారణ సమావేశంలో సబ్జెక్టులు ఉన్నాయి. బొల్లవరం ప్లాట్ల విషయం అయితేనేమి, కూరగాయల మార్కెట్ గజెట్ నోటిఫికేషన్ తయారు చేసే దాని విషయం అయితేనేమి, కొన్ని ఉద్యోగస్తులను రెగ్యులరైజేషన్ చేయటము, అట్లాంటి కొన్ని సమస్యలు ప్రజలకు సంబంధించినవి, ఇటు కాంట్రాక్టర్లకు సంబంధించిన సమస్యలు కూడా దాంట్లో పొందుపరచడం ఉంది.
వాయిదా వేసిన తర్వాత ఒక నెల రోజులు ఆమె ఏమని చెప్తా ఉందంటే, దాంట్లో కొన్ని అంశాలు మా కౌన్సిలర్లు పరిశీలించాల్సింది ఉంది కాబట్టి ఈ సమావేశాన్ని వాయిదా వేస్తున్నాను, మళ్ళీ ఈ నెల 21వ తారీఖు జరుపుతాను అని చెప్పి ఆమె ఒక లెటర్ ఇచ్చింది. దానికి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదారెడ్డి గారు, ఒక 18 మంది మున్సిపల్ కౌన్సిలర్లు, లేదు అట్లా చేసేందుకు లేదు, మీరు టైం చాలా ఉన్నది కదా, మీరు సంబంధించిన ఫైల్ ఏమైతే పరిశీలించాలనుకుంటారో ఆ ఫైళ్ళను మీరు అడగను లేదు, చర్చించాలంటే మున్సిపల్ సమావేశం జరగాల కదా అని ఎమ్మెల్యే గారు సమావేశం ఏర్పాటు చేయాల్సిందని చెప్పి ఒకరోజు ముందే ఆమె ఇచ్చిన రోజే ఎమ్మెల్యే గారు కూడా 18 మంది సంతకాలు పెట్టించి ఇవ్వడం జరిగింది. అది మున్సిపల్ కమిషనర్ గారికి చేరింది. మున్సిపల్ కమిషనర్ గారు ఈ భీమునిపల్లి లక్ష్మీదేవి గారు చైర్మన్ గారికి అందింది. దాన్ని ఆమె ఖాతరు చేయకుండా, దానికి ఏం సమాధానం కూడా చెప్పకుండా మరుసటి రోజు ఉదయం మీటింగ్ రావడం జరిగింది. మీటింగ్ వచ్చి 10:30కు బడ్జెట్ సమావేశం అయిపోయి చేసుకొని అందరు కౌన్సిలర్లు, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు అందరూ సమావేశం నిర్వహించాలా, కోరం ఉంది, 36 మంది కౌన్సిలర్లు ఉన్నారని చెప్పి చెప్పినప్పటికీ ఆమె ఎవరిని ఏ మాట ఖాతరు చేయకుండా బేఖాతరుగా వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి పక్షంలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే ప్రజాపక్షాన నిలబడి ప్రజలకు ఏ అయితే పనులు ఉన్నాయో, ఏ అయితే అవసరం ఉన్నాయో అవన్నీ కులాశంగా డిస్కషన్ చేసి మున్సిపల్ చైర్మన్ కౌన్సిల్ జరపాలనే ఆలోచనతో చట్ట ప్రకారంగా, చట్టానికి విరుద్ధంగా కాకుండా కోరం ఉంది, మెజారిటీ ఉంది, వైస్ చైర్మన్ రాలేదు, చైర్మన్ కూడా వెళ్ళిపోయింది కాబట్టి ఉండే వాళ్ళలోనే చైర్మన్ ఎన్నుకొని సమావేశాన్ని నిర్వహించాడని చెప్పి కమిషనర్ గారితో చెప్పడం జరిగింది. కమిషనర్ గారు చట్టబద్ధతతో చట్టాన్ని చూసి కమిషనర్ గారు ఉండే కౌన్సిలర్లోనే ఒక కౌన్సిలర్ను ఎన్నుకొని ఆయన ఆధ్వర్యంలో మున్సిపల్ సమావేశం ఏర్పాటు చేసి సబ్జెక్టులన్నీ ఏ అయితే అంశాలు ఉన్నాయో అవన్నీ పాస్ చేయడము జరిగింది. ఈరోజు బంగారు మోహన్ రెడ్డి గారు మున్సిపల్ కమిషనర్ గారిని సస్పెండ్ చేయాలా, తెలుగుదేశం పార్టీ నాయకుల మాట విని చైర్మన్ గారి అధికారాలను కాలరాస్తున్నారు అని మీడియాకి ఇవ్వడం జరిగింది. బంగారెడ్డికి మేము ఒకటే చెప్తాను, నువ్వు అధికారం కోల్పోయినావు. మీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలనను ప్రజలు చూసి మీకు అంతా బుద్ధి చెప్పినారు. ప్రొద్దుటూరులో మీ బావ ప్రసాద్ రెడ్డి ఓడిపోయినాడు. మీరు గమనించుకోండి, పరిపాలన మీది బాగలేదని ప్రజలు తిరస్కరించినారు మిమ్మల్ని. మీరు తిరస్కరించినప్పటికీ మీదే జరగాలనే ఆలోచనతో మీరు వాయిదాలు వేయటము, బేరం పెట్టుకోవటము, అజెండాలు పెట్టినప్పుడు తెలియదా మీకు సబ్జెక్టులు ఏం గురించి పెట్టాలని? మీరే కదా మున్సిపల్ చైర్మన్, మెజార్టీ కౌన్సిల్ ఉంది కదా, అజెండా పెట్టింది మీరే, వాయిదా వేసేది మీరే. మళ్ళీ మీకు సబ్జెక్టులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు వచ్చి మీతో కలవకుండా పోవటము, వాళ్ళు వచ్చి మీకు ఏదైనా లోపాయికరంగా మీకు ఏదైనా ఇచ్చుకోకపోవడము, ఇట్లాంటి చేస్తే మళ్ళీ వాయిదా వేయటము, మళ్ళీ కాలయాపన చేయటము, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటము, మీ పబ్బం గడుపుకునేదానికి చేస్తూ ఉండారే తప్ప ప్రజలకు మేలైన సేవ చేయడం లే. అది దృష్టిలో పెట్టుకొని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు చేసిన పని ముమ్మాటికి ప్రజలకు కావాల్సిన పని, మంచి పని. మేము బంగారు రెడ్డికి చెప్తున్నాం, ఇప్పుడైనా ఒక సంవత్సర కాలం ఉంది. ఈ సంవత్సర కాలం ప్రజలకు కావాల్సిన వసతులు, ప్రజలకు కావాల్సిన, ఇప్పుడు మీరు 4 సంవత్సరాలు పూర్తిగా వచ్చింది, నెల 2 నెలలు ఉంది. మీరు చేసిన నిర్వాహకము ప్రొద్దుటూరులో అందరూ చూస్తున్నారు. ఏం చేసినారు, ఎంత డబ్బు అయిపోయింది. 70 కోట్ల రూపాయల డబ్బు మీరు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైనప్పుడు ఉంటే ఈరోజు జీరో, అసలు బడ్జెటే లేదు, అప్పుల్లో ఉన్నాము. 10 కోట్ల దగ్గర దగ్గర బిల్లులు వేయాల్సిన పరిస్థితి. మేము అది చేసినాం ఇది చేసినామని మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి గారు గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. ఏం చేసింది లేదు. ఎన్నో పథకాలు వేల కోట్లు తెచ్చినామంటారు, వేల కోట్లు మా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినామంటారు. ఒక పని అయినా అయిందా? చెప్పుకోదగ్గ పని అయినా ఒకటైనా అయిందా? మార్కెట్ అంటారు, పగలగొట్టినారు, కూలగొట్టినారు, మార్కెట్ వాళ్ళంతా బజార్ పాలు చేసినారు. తెచ్చి డబ్బులు 10 కోట్లు 12 కోట్లు పని ఏం 10-12 కోట్లలో పని అయిపోతుంది, మార్కెట్ కంప్లీట్ చేయొచ్చు. అట్లాంటి దాన్ని మీరు ఎక్కడ లేని విధంగా మీ సొంత స్వలాభాల కోసం కాంక్రీట్ అంతా దండిగా వేసుకొని ఎవరు చూసినా ఇంజనీర్లు ఈ ఇంత మార్కెట్ కోసం, ఇక్కడ మార్కెట్ కట్టేదానికోసం ఇంత డబ్బు, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ లెవెల్లో ఉంది, 13 కోట్లు 14 కోట్లు బిల్ అయిపోయింది, డబ్బు తీసుకున్నారు. 14 కోట్లకు కావాల్సిన మార్కెట్ కట్టేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినాడు. ఇప్పుడు మార్కెట్ కట్టాలంటే మళ్ళీ ఇంకా 30-40 కోట్లు కావాలి. రివైజింగ్ అది మార్కెట్ ప్లాన్ను మార్చి అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కట్టాలనుకునే అభిప్రాయంతో ప్రొద్దుట ఎమ్మెల్యే గారు ఆలోచిస్తారు. బంగారు మునిరెడ్డి, నీ దౌర్జన్యాలు, అధికారులపై ఒత్తిడులు మానుకొని, అధికారులు పని విధానం తెలిసిన వాళ్ళు, ఇప్పుడు వచ్చిన కమిషనర్ ఏదో రాత్రి పగలు పనిచేసే విధంగా ప్రజల్లోకి తిరుగుతూ ఉన్నాడు. ఆయనను ట్రాన్స్ఫర్ చేయాలని, ఆయనను వెళ్ళిపోవాలని భయభ్రాంతులు గురి చేయటము, కలెక్టర్ గారికి చెప్తాము, కోర్టుకు పోతామని చెప్పి ఉద్యోగస్తులు భయపడిస్తే ఏ ఉద్యోగస్తులు పనిచేస్తారు? ఉద్యోగస్తులు లేకపోతే మనం ఏం చేయాలా ప్రొద్దుటూరులో?
కాబట్టి బంగారు రెడ్డికి మేము పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఒకటే తెలియజేస్తున్నాము. మీరు ఇప్పటికైనా ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసమే ఉపయోగపెట్టాలని, ప్రజలు మన్ననలు పొందాలని చెప్పి ఈ పాత్రికల ద్వారా మీకు తెలియజేస్తున్నాము. ఇంకొక విషయం, ముఖ్య విషయం ఏమంటే, మీరు ఇంకా అధికారంలోనే ఉన్నామని చెప్పి భావిస్తున్నారు. మీరు మేల్కోలో లేరు, మీరు అధికారం కోల్పోయినారు. మీకు ప్రజలు మీ పరిపాలన బాగా లేదు అని చెప్పి తిరస్కరించినారు. మీరు తిరస్కరించినప్పటికీ మేము చెప్పిందే వేదము, మేము చెప్పిందే జరగాలని చెప్పి మీరు పట్టుబట్టి ఈ మాదిరిగా వాతావరణం సృష్టించడం మంచిదిగా అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ప్రొద్దుటూరు ప్రజల అండదండలు మీతో ఉంటాయి. ఇటువంటి వాళ్ళందరూ చాలామంది వచ్చి పోయినారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో. మీ పరిపాలన మీరు అధికారులు ఏ విధంగా చట్టాలు ఉంటే ఆ విధంగా పరిపాలన చేయాలని చెప్పి ప్రజల తరపున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా నేను మీకు విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బంగారు రెడ్డి చెప్తూ వైస్ చైర్మన్, ఈ సమావేశానికి చట్టబద్ధత లేదు, ఈ సమావేశాన్ని మేము ఒప్పుకోవడం లేదు, దీనిపైన కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తాము, కలెక్టర్ గారు చర్యలు తీసుకోకపోతే కోర్టును ఆశ్రయిస్తామని చెప్పడం జరిగింది. సమావేశాలు చైర్మన్లు రాకపోయినా, వైస్ చైర్మన్లు రాకపోయినా, మున్సిపల్ కౌన్సిలర్లు రాకపోయినా కోరం ఉంటే చట్టం 1965 చట్టం ప్రకారంగా 50-1 ఎవరైతే కోరం ఉండి సభ్యులు ఉంటారో వాళ్ళ నుంచి చైర్మన్ను ఎన్నుకొని సమావేశం నిర్వహించవచ్చు, సమావేశంలో ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు మనం కలిగించవచ్చు అనేది చట్టంలో ఉంది. కాబట్టి మేము చెప్పేది ఏమంటే, చట్టం చూడండి, మీరు చట్టము చూడకుండా మాట్లాడుతున్నారు. యాక్ట్ ఉంది, యాక్ట్ ప్రకారంగా 1(1లో చెప్తా ఉంది. మేము చూపిస్తాం, అనుభవం ఉంది. కాబట్టి ఈ మాదిరిగా ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను తప్పుదోవ పట్టించేదానికి లేదు అని చెప్పడం బంగారెడ్డికి తగదని. బంగారెడ్డి కావాలంటే ఒకసారి చట్టం చూసుకొని మాకు మేము కూడా వస్తాము, నీకు కావాల్సింది నీకు తెలియకపోతే తెలియజేస్తామని చెప్పి మేము ఈ పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. సబ్జెక్ట్ అన్ని చైర్మన్ గారు పెట్టి మళ్ళీ పరిశీలించాలా మా కౌన్సిలర్లు అని చెప్పడం ఏంది? పరిశీలించే పెట్టొచ్చు కదా, అధికారము అది మీరు చైర్మన్ కదా, పెట్టినారు. పెట్టిన తర్వాత మీరు మళ్ళా నెల రోజులు, 2 నెలల రోజులు మీకు టైం వచ్చింది. ఆ 2 నెలల్లో మీరు ఎందుకు అసలు ఒకసారైనా కమిషనర్ గారికి మాకు ఫలానా ఫలానా సబ్జెక్టుల మీద డీటెయిల్స్ కావాలా, వివరణ కావాలా, వివరణ ఏంటని అడిగినారా? రాతపూర్వకంగా ఏమైనా ఇచ్చినారా? అది కూడా ఇవ్వలే. ఏమి ఇవ్వకుండా వాళ్లకు ఎవరైతే సబ్జెక్టులు పెట్టుకున్నారో, ఎవరైతే ప్రజలకు కావాల్సిన పనులు ఉన్నాయో, ఈ మార్కెట్ వాళ్ళు అయితేనేమి, ఆ పల్లారం ప్లాట్లు వేలం వేసేదానికి అయితేనేమి, వాళ్లకు రావాల్సింది వాళ్లకు ముట్టాల్సింది ముట్టలేదు ఆలోచనతోనే వాయిదాలు వేసుకుంటా డబ్బు కోసమే ఇదంతా చేసేదానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళు చెప్పేది ఎక్కడ కూడా కరెక్టు లేదు, కరెక్టు కాదు. చట్ట ప్రకారంగానే అన్నీ జరిగినాయి. మున్సిపల్ కమిషనర్ చట్ట ప్రకారంగానే మీటింగ్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు అయితేనేమి, కౌన్సిలర్ అయితేనేమి, ప్రజల సంక్షేమం కోసము, ప్రజల మేలు కోసమే ఆ మీటింగ్ జరపడం జరిగిందని చెప్పి మేము ప్రజలకు తెలియజేసుకుంటున్నాము. మేము కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాము. మీ ఆగడాలను ఇంకా సాగనీయము. మీరు చేసే ప్రతి పనికి మేము అడ్డుకుంటాము. ఎంతో ప్రజాధనాన్ని, 100 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినారు ఈ 5 సంవత్సరాలలో. పైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ప్రొద్దుటూరులో మీరు ప్రొద్దుటూరును సర్వనాశనం చేసినారు కాబట్టి మీ ఆగడాలను ఇక జరగనీయమని చెప్పి నేను ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.